ఒకప్పుడైతే ఈ డెలివరీస్, గవర్నమెంట్ ఇన్స్టిట్యూషనల్ డెలివరీస్ను 35% నుంచి 78% వరకు తీసుకెళ్ళాం. కొన్ని తాలూకా ఆసుపత్రులు అయితే మూతపడ్డాయి, అంత పోటీ పడ్డాం మేము ఒకప్పుడు. సో అట్లా ఒక మెడికల్ కేర్ అనేటువంటిది ఎంత ఈక్వల్ ఇంపార్టెంట్ అంటే అందరూ అఫోర్డబిలిటీ ఉండదు, గవర్నమెంట్ సెక్టార్లో కూడా పెరగాలి, అన్ని రకాల సర్వీసెస్ అందాలని చెప్పి చాలా ప్రయత్నం చేస్తూ వచ్చాం. దాని రిజల్ట్స్ ఇప్పుడిప్పుడే వస్తూ ఉన్నాయి. బట్ ఈరోజు ప్రైవేట్ సెక్టార్లో ఉన్న మీరందరూ కూడా కొంతమంది ఫీల్ అవుతుంటారు, ప్రైవేట్ సెక్టార్ బాగా గ్రో అవుతూ ఉంటే వీళ్ళందరూ ఏదో సంపాదిస్తున్నారంటారు. కానీ వాళ్ళు దాని వెనుక హార్డ్ వర్క్ ఉంది, కమిట్మెంట్ ఉంది. గవర్నమెంట్ సెక్టార్ను స్ట్రెంథెన్ చేయాలి, సైమిల్టేనియస్గా ప్రైవేట్ సెక్టార్ను కూడా ఎంకరేజ్ చేయాలన్నదే మేము ఆ రోజుల్లో ఆలోచించాం. అంటే మెడికల్ టూరిజం ద్వారా కూడా రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం పెరుగుతూ ఉంది, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెరుగుతూ ఉంది. మన డాక్టర్లు విదేశాలకు పక్క రాష్ట్రాలకు వెళ్లకుండా ఇక్కడే అవకాశాలను అందిపుచ్చుకునేంత గొప్పగా ఈ హైదరాబాద్ని అభివృద్ధి చేయాలని ఆ రోజుల్లో మేము ఆలోచించాం. దాని ఫలితాలు కూడా వస్తూ ఉన్నాయి. మా కాంటినెంటల్ గురువారెడ్డి గారు ఉన్నారు ఇక్కడ, ఏఐజీ చాలా అవార్డ్స్ తీసుకుంది, మల్లారెడ్డి వారు కూడా తీసుకున్నారు. నిజంగా నేను చూస్తుంది ఏంటంటే, ఇప్పుడు నేను ఏఐజీకి పోతే 40-50% telugu వాళ్ళు ఉంటే 60% rest of the country are they are coming from other countries. అట్లే మా కాంటినెంటల్లో కూడా అదే నేను చూస్తూ ఉంటాను. సో అట్లా మన హైదరాబాద్ ఇమేజ్ పెరిగింది. హైదరాబాద్లో in fact state government revenue కూడా పెరుగుతుంది. On every bill there is a GST. <laughs> So అట్లా స్టేట్కి కూడా ఎంతో రెవెన్యూ పెరిగింది, పేషెంట్స్కు మంచి ట్రీట్మెంట్ వచ్చింది. మన దగ్గర ఉండేటువంటి రిచ్ కమ్యూనిటీ కూడా ఒకప్పుడు ఒక క్యాన్సర్ పేషెంట్ ట్రీట్మెంట్ పొందాలంటే, ఒక కార్డియాలజీ పేషెంట్ బైపాస్ ఉందంటే మన వాళ్ళు యూఎస్కో యూకేకే వెళ్ళేవారు. Now scene reverse అయిపోయింది. ఒక డెంటల్ ప్రాబ్లం ఉంటే యూఎస్ నుంచి ఇండియాకి వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ చేసుకుని వెళ్తున్నారు. Because it is much much cheaper than US. Flight టికెట్లు, రానుపోను ఖర్చులు అన్ని పోను, నీ ట్రీట్మెంట్ పోను, సగం డబ్బుల్లో అయిపోతుంది. యూఎస్లో అపాయింట్మెంట్ రావాలంటే ఒక కష్టం, treatment is so costly, timing ఇక్కడైతే నిమిషాల్లో జరిగిపోతూ ఉంది. సీన్ రివర్స్ అయిపోయింది. ఇక్కడ నుంచి అమెరికా వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకునే వాళ్ళు ఇప్పుడు అమెరికా వాళ్ళు వచ్చి హైదరాబాద్లో ట్రీట్మెంట్ తీసుకునేంత గొప్పగా మన హైదరాబాద్లో హాస్పిటల్స్, డాక్టర్స్, మన సిస్టమ్స్ అన్ని కూడా స్ట్రెంగ్తన్ అవుతా ఉన్నాయి.